అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఇక్కడైతే Nannu&Junnuకి మా చెల్లి వాళ్ళ పాప ఆద్య అండ్ మా కో సిస్టర్ వాళ్ళ పిల్లలు రాఖీ పంపించారు. అదే ఇక్కడ టై చేస్తున్నాను. అది టై చేయడానికి వచ్చిన తిప్పలు ఇంత అంతా కాదు. ఒకరు కూర్చుంటే ఒకరు నిల్చోవడం, అబ్బా చాలా హడావుడి అయిపోయింది. ఇద్దరిని సెట్ చేసి ఇలా చేశానన్నమాట. సరే, ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. ఇంతకీ రక్షాబంధన్ ఎందుకు జరుపుకుంటారు మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. నాకైతే ఒక చిన్న కథ తెలుసు. అదేంటంటే గణేష ఉన్నాడు కదా, మన వినాయకుడు, ఆయన ఒకరోజు పార్వతీదేవితో అంటారు, నాకు ఒక చెల్లుండుంటే నేను రక్షాబంధన్ జరుపుకునేవాడిని కదమ్మా అని. అది విని పార్వతీదేవి ఒక అమ్మాయి రూపు తయారు చేసి దానికి ప్రాణ ప్రతిష్ఠ పోస్తారు. ఆ అమ్మాయి ఎవరో కాదు, మన సంతోషిమాత. సో ఇదే రోజున సంతోషిమాత పుట్టినరోజుగా కూడా జరుపుకుంటారు. గణేష కూడా రాఖీ కట్టించుకుంటారు సంతోషిమాతతో. సో ఇది దీని వెనుకున్న కథ. నచ్చిందా ఈ వీడియో? అయితే ఏం చేయాలి? ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసేసుకోండి మరి. చలో బాయ్.